తులారాశి వారికి మే 3, 4, 5 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీకులాగా తులారాశి వారు చాలామందికి కూడా సరైన ఇన్ఫర్మేషన్ ఏంటో తెలియక ఎక్కడ చూడాలో, ఎందుకంటే చాలామంది కూడా చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ మన వీడియోలో తులారాశి వారి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసి మొత్తం ఒక చోట చేర్చి మరి ఈ వీడియోలో పూర్తిగా క్లుప్తంగా చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి తులారాశి వారు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. తులారాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే తులారాశి వారు చాలా అంటే చాలా మంచివారండి. ఎంత మంచివారో అంత గడుసువారిగా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఏదైనా కానీ మంచితనానికి మంచితనము, పెంకితనానికి పెంకితనము, గడుసుతనానికి గడుసుతనము అన్నట్లుగా ఉంటారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఎవరైతే వీరితో మంచిగా ఉంటారో వారితో మంచిగా ఉంటారు. ఎవరైతే గడుసుగా కొంచెం గద్దరతనంగా బిహేవ్ చేస్తారో వారితో అయితే గడుసుగా ఉంటారనమాట. ఇలా ఎవరి యొక్క మనస్తత్వాన్ని బట్టి ఎవరితో ఎలా ఉండాలో వారితో అలా ఉంటారే తప్ప ఎవ్వరికీ కూడా చిక్కరు, దొరకరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట తులారాశి వారిని. వీరి యొక్క మెంటాలిటీ అనేది చాలా అంటే చాలా తెలివిగా ఉంటుందండి. ఎంత తెలివిగా ఉంటుంది అంటే కనుక జనాల మాట విన్నట్లుగానే ఉంటారు, కానీ వినరనమాట. వీరికి నచ్చినది వీరికి తోచిందే చేస్తూ ఉంటారు. అలా అని చెప్పి ఏది పడితే అది చేస్తారా అని చెప్తే అస్సలు అలా కాదు. ఏదైనా కానీ ఒక పని దగ్గర కానీ, లేకపోతే ఏదన్నా ఒక విషయం దగ్గర కానీ, లేదా ఒక మాట మాట్లాడేటప్పుడు కానీ ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటారు. ఇది సరైనదా కాదా, ఈ పని చేస్తే ఏదైనా నష్టం జరుగుతుందా, ఈ పని చేస్తే మనకి మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని చెప్పి ఒకటికి 10 సార్లు ఆలోచన చేసి ఆ పని చేయడానికైతే తులారాశి వారు ముందడుగు వేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక తులారాశి వారు వృత్తి చేసే దగ్గర కానీ, లేదంటే ఏదన్నా బిజినెస్ చేసే దగ్గర కానీ, చిన్న బిజినెస్ అయినా కానీ లేదా పెద్ద బిజినెస్ అయినా కానీ, ఏ బిజినెస్ అయినా కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని, వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్పెషాలిటీని అయితే ఏర్పరచుకుంటారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే వీరెప్పుడూ కూడా ఒకరి కింద ఉండకూడదు, నా చెయ్యి ఎప్పుడూ కూడా పైనే ఉండాలి, ఒకరి కింద మేము దేహి అని చెప్పి చెయ్యి చాపి ఏ రోజు కూడా అడగకూడదు అని చెప్పి ఈ రకమైన మెంటాలిటీతో ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి చాలా వరకు కష్టపడతారు. కష్టపడి వీరికంటూ వారు చేసే పనిలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే తులారాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకు అదృష్టవంతులు అన్న విషయం వస్తే కనుక వీరు ముందు అంటే బయట జనమా, బయట పబ్లిక్కా లేదా కుటుంబమా అన్న విషయానికి వస్తే చాలామంది కూడా మనం గమనించినట్లయితే కుటుంబాన్ని కొంచెం చిన్న చూపు చూస్తారు. అందరూ కాదండి, కొంతమంది కుటుంబాన్ని చిన్న చూపు చూస్తారు. ఎక్కువగా బయట వారి మాటలకు విలువను ఎక్కువ ఇవ్వడము, బయట వారి యొక్క మాటలకు ఎక్కువగా ప్రాముఖ్యతని ఇచ్చి వారు చెప్పిన విధంగా చేయడము, ఇటువంటివన్నీ చేస్తారు. కుటుంబం అనేసరికి కొంచెం ఒక అడుగు వెనక్కి ఉంటారనమాట. కానీ తులారాశి వారు అలా కాదు, కుటుంబం కోసం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. ముందు కుటుంబం, మంచైనా చెడైనా కానీ ముందు కుటుంబంతోనే సంప్రదించుకోవాలి, కుటుంబం కోసమే ఏ పనైనా కానీ చేయాలి, నాకు నా కుటుంబం తర్వాతే ఏదైనా కానీ అన్న ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుని తరువాతనే జనాలకైతే విలువనిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక తులారాశి వారు కొంతమంది వ్యక్తుల దగ్గర అంటే ముఖ్యంగా వీరి వాళ్ళ దగ్గరే, అంటే బంధువులు ఎవరైతే ఉన్నారో, నా వాళ్ళు అని చెప్పి ఎవరైతే వీరికి ఉన్నారో వీరికి తెలుసు. ఎందుకంటే వారి వల్ల వీరు ఇప్పటి వరకు చాలా వరకు నష్టాలు పొందారు, చాలా వరకు మొహమాట పడడం వల్ల ఎన్నో కోల్పోయారు, ఎన్నో అనాలి అనుకున్న మాటలని అనకుండా వెనక్కి తీసుకున్నారు, కొన్ని కారణాల వల్ల నష్టపోయారు. ఇటువంటి వాటన్నింటి దగ్గర కూడా చాలా వీళ్ళ యొక్క లైఫ్ని కోల్పోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు. దానికి కారణం వీరి యొక్క మొహమాటం అని చెప్పి చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే ఒక మాట అందాము అంటే కనుక వీళ్ళు కుటుంబ సభ్యులలో ఉన్న వాళ్ళే కావడం చేత మాట మాట పెరిగి ఏదన్నా ఇబ్బంది కలుగుతుందేమో అని చెప్పి కొంచెం ఆలోచించుకొని గబక్కనే ఒక మాట అనడానికి ముందడుగు వేయలేకపోతారనమాట. కాబట్టి తులారాశి వారు ఆ ఎంత కుటుంబ సభ్యులైనప్పటికీ కూడాను, ఎంత మీ వారైనప్పటికీ కూడాను మీ తర్వాతే ఎవరైనా అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఏదైనా కానీ మీకు నష్టం కలుగుతున్నప్పుడు ఆ నష్టం మీ వరకు రాకుండా చేసుకునే బాధ్యత కూడా మీ మీదే ఉంది. కాబట్టి అటువంటి వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే దానివల్ల మీరు ఇప్పటికే చాలా కోల్పోయారు, ఇకపై ఎక్కువగా కోల్పోకూడదు అన్న ఉద్దేశంతో అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారికి కొన్ని నష్టాలు కూడా జరగబోతున్నాయి కొంతమంది వ్యక్తుల కారణంగా. అదేవిధంగా కొన్ని ఇబ్బందులు అయితే రాబోతున్నాయి. ఆ ఇబ్బందులు రాకుండా ముందుగానే నేను కొన్ని పరిహారాలు అయితే మీతో చెప్తాను. ఆ పరిహారాలు కూడా మీరు చేసుకున్నట్లయితే కనుక మీకు ఎటువంటి సమస్యలు ముందుగా రాకుండా ఆ సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు అన్నమాట. అదేంటో కూడా నేను చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి, జాగ్రత్తగా వినండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇక తులారాశి వారికి ఈ 3 రోజుల విషయానికి వస్తే కనుక 3, 4, 5 తారీఖుల విషయానికి వస్తే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా వీరికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక పెట్టుబడులు పెట్టిన దగ్గర కూడా కాస్త లాభదాయకంగా ఉంది అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఏదన్నా కొత్తగా ఇప్పుడు పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే మాత్రం కొంచెం ఆలోచించుకొని పెట్టుబడులు పెట్టండి. ఎందుకంటే కొన్ని నష్టాలు చూపించే అవకాశం అయితే బాగా కనిపిస్తూ ఉంది కాబట్టి కొంచెం పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆలోచించుకొని పెట్టుబడులు పెడితే చాలా బాగుంటుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక అంటే మిగతా విషయాలలో అయితే చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా మీ యొక్క బిజినెస్లు అనేవి మంచిగా సాగటానికి మీరు బిజినెస్లకు వెళ్ళే ముందు అంటే మీ యొక్క వ్యాపార స్థలానికి వెళ్ళి మీరు యొక్క రోజుని మీరు స్టార్ట్ చేసేటప్పుడు భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. అంటే మీ యొక్క కులదైవాన్ని స్మరించుకోవడం, శివయ్య తండ్రి అంటే శివాలయానికి వెళ్ళినప్పుడు కాస్త విభూతిని తెచ్చుకొని ఆ విభూతిని మీరు ఇంట్లో ఉంచుకొని నిత్యం కూడా మీరు విభూతిని నుదుటిన ధరించి కనుక మీరు వ్యాపారం చేసే స్థలానికి వెళ్ళినట్లయితే కనుక మీకు ఉన్న నరదిష్టి పూర్తిగా తొలగిపోయి మీకు అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అంతేకాకుండా కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అయితే ఉంటుందండి. మీకు సంఘంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు అయితే ఉంటాయన్నమాట. గతంలో కొన్ని అంటే కొంత మూడో మనిషి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు అనేవి వచ్చాయి భార్యాభర్తలకి. ఆ ఇబ్బందులు కూడా ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో తొలగిపోయాయి. ఆ ఇబ్బందులు తొలగిపోయి చక్కగా మీరు అన్యోన్యంగా ఉండడం అయితే జరుగుతూ ఉంది. భార్యాభర్తల మధ్య ఎటువంటి సమస్యలు అయితే లేవు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ 3 రోజులు కూడా ఎటువంటి సమస్యలు అయితే రావు అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా తల్లిదండ్రుల విషయానికి వస్తే తులారాశి వారి యొక్క తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. ఇక సంతాన పరంగా కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. విద్యార్థులు ఇప్పుడు తీసుకునే నిర్ణయాలను బట్టే మీ యొక్క భవిష్యత్తు అనేది ఏ విధంగా ఉంటుంది అని చెప్పి ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఒక నిర్ణయం తీసుకునే ముందు 10 మందిని కనుక్కొని ఆ అనుభవం ఉన్న వారి ద్వారాగా మీరు నిర్ణయం తీసుకొని ముందడుగు వేస్తే మీ భవిష్యత్తు అనేది చాలా చక్కగా ఉంటుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక తులారాశి వారు కాస్త జనాలకి దూరంగా ఉండండి. ఏదైనా కానీ మంచైనా చెడైనా మీ యొక్క పర్సనల్ విషయాలు, మీ యొక్క వీక్నెస్లు, మీ యొక్క బలము ఏది కూడా జనాలకు తెలియకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే జనాలకు తెలియడం వల్ల మీ యొక్క విషయాలన్నీ తెలుసుకొని మీరు పక్కకు వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని టైంపాస్గా వాడుకుంటారే తప్ప మళ్ళీ మిమ్మల్ని అయ్యో పాపం అని చెప్పి మీకు బాగోనప్పుడు దగ్గరికి తీసుకోవడం, మీకు ఒక రూపాయి ఇవ్వడం, మీకు మాట సాయం చేయడం, చేతి సాయం చేయడం ఇటువంటివైతే ఏవి కూడా చెయ్యరు అని చెప్పి ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే ఇప్పుడున్న జనాలు ఎవ్వరూ కూడా అంత మంచిగా ఉండడం లేదు. అవసరమైనప్పుడు వాడుకుంటున్నారు, అవసరమైనప్పుడు అమ్మ అయ్యా అని చెప్పి దగ్గరికి వస్తున్నారు, అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేస్తున్నారు. అటువంటి జనాల మధ్యలోనే మనం బ్రతుకుతున్నాం. ఇది మన దురదృష్టం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి జనాలకి మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి, మీ యొక్క వీక్నెస్ ఏంటి, మీ యొక్క స్ట్రాంగ్నెస్ ఏంటి, ఇవేవి కూడా జనాలకు తెలియకుండా జాగ్రత్త పడితే చాలా మంచిగా ఉంటుంది అన్న విషయాన్ని అయితే మీరు ముమ్మాటికి గుర్తుంచుకోవాలన్నమాట. ఇక మీ యొక్క కుటుంబ సభ్యులలో కూడా మీ మేలు కోరుకునే వాళ్ళు ఎవరు, మీ యొక్క కీడు కోరుకునే వాళ్ళు ఎవరు, ఎవరు మీతో పాటే ఉండి మీ వెన్నంటే ఉండి మీ వెనుక గోతులు తవ్వే వాళ్ళెవరు అనేది కూడా మీకు పూర్తిగా బాగా తెలుసు. కాబట్టి అటువంటి వారికి కూడా కాస్తంత దూరంగా ఉండండి. వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండే ప్రయత్నం చేయండి. వారికి ఏది కూడా పదే పదే నమ్మి వారికి ఏవి కూడా చెప్పకుండా ఉండండి. అలా చెప్పకుండా ఉంటేనే మీకు మంచిది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. గతంలో కొన్ని రకాల సమస్యలు, కొన్ని రకాలైన ఇబ్బందులు, కొంత ఎడబాటు, విడిపోవడం ఇవన్నీ కూడా మీకు జరిగాయి. అయినప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. చక్కగా మంచి లాభదాయకంగా వీరి యొక్క బిజినెస్లు అయితే సాగే అవకాశం అయితే మంచిగా కనిపిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక అంతేకాకుండా ముఖ్యంగా విద్యా వైద్య రంగంలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. సంతానం లేని వారికి కూడా సంతాన భాగ్యం కనిపించే అవకాశం అయితే ఉందన్నమాట. వివాహ యోగం లేని వారికి వివాహ యోగం కనిపించే అవకాశం కూడా ఉంది. ఉద్యోగం లేని వారి కోసం అంటే ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగ ప్రాప్తి అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉందండి. కాస్త గట్టిగా ప్రయత్నించండి, ఉద్యోగ అవకాశాలు అయితే తప్పకుండా మీకు అయితే కనిపిస్తాయన్నమాట, తప్పకుండా వస్తాయన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు పూర్తిగా తొలగిపోవాలి అనుకుంటే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. నిత్యం దీపారాధన మీకు మనశ్శాంతినిస్తుంది. ఇంటిపైన ఉన్న నరదిష్టిని, మీ మీద ఉన్న నరదిష్టిని పూర్తిగా తొలగిస్తుందన్నమాట.
దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో ఒక లవంగం కానీ ఒక యాలుకను కానీ వేసి దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు మంచిగా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, శివాలయంలో నుంచి విభూదిని ఇంటికి తెచ్చుకొని కాస్త విభూదిని నుదుటిన ధరించి మీరు చేసే పనులకు వెళ్ళేటప్పుడు విభూదిని ధరించి వెళ్ళడము, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, మంగళవారం మంగళవారం 5 ప్రదక్షిణలు చేయడము, సింధూరాన్ని ధరించడము, తమలపాకుల మాల స్వామివారికి ధరింపజేయడము, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసి మాలను సమర్పించుకోవడము, అంతేకాకుండా రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేసుకుంటూ ఉండడం, రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర చెంబుడు నీళ్లు పోసి అఖండ దీపాన్ని వెలిగించినా కూడా మీకున్న కష్టాలు బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీకున్న తెలివితేటలకు, మీకున్న అందానికి, మీకున్న మాట తీరుకు, వీటన్నింటికీ కూడా మీ మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ నరదిష్టి పూర్తిగా తొలగిపోవడం కోసం ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, ప్రతి ఆదివారం కూడా ఎర్రనీళ్లు తీసివేసుకుంటూ ఉండడం, ఇవన్నీ చేయడం వల్ల ఏంటి అంటే మీ మీద ఉన్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా మీకు ఎటువంటి సమస్యలు ఉండవండి. ఊరి ప్రయాణాలు కూడా చిన్న ప్రయాణం ఒకటైతే తగులుతుందండి, అంతే. ఇక ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. చక్కగా హ్యాపీగా ఈ 3 రోజులు గడిచిపోతాయి. ఎటువంటి సమస్యలు అయితే రావన్నమాట. అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రంగా సవ్యంగా జరుగుతాయండి. మరి అర్థమైంది కదా తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.